నెల్లూరు జిల్లా మైపాడు సముద్ర తీరంలో వెలిసి ఉన్న శ్రీ బ్రహ్మరంభ సమేత మల్లికార్జున స్వామి ఆలయం పన్నెండు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శివరాత్రి పండుగను పురస్కరించుకుని ప్రత్యేక ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు మైపాడు పాళెం కాపులు తెలిపారు బుధవారం మైపాడు సముద్ర తీరంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాలుగా ఎక్కడా లేని విధంగా సముద్ర తీరంలో తెప్పోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నామని తెలిపారు ఆలయం పన్నెండు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈసారి మరింత వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో గ్రామ కాపులు శ్రీహరికోట శ్రీనివాసులు ఊటుకూరు రాజా ముక్కంటి చంద్రయ్య చించింగారి బంగారయ్య మాజీ ఎంపీటీసీ శ్రీహరికోట ప్రసాద్ మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు బ్రహ్మ మల్లిగా బ్రహ్మరాంభ మల్లిక సమేత మల్లికార్జున స్వామి ఆలయం నిర్మించి ఈ రోజుకి పన్నెండు సంవత్సరాలు పూర్తయింది ఇది మేము ప్రతిసారి సముద్రంలో దప్పచం అన్నది ఒక ఛాలెంజ్గా తీసుకున్నాము ఎందుకంటే మనం కోరేరులో చూసుంటాము దుర్గలో చూస్తుంటాము సముద్రం అన్నది ఇది ఏకైక ప్రత్యేకమైన పుణ్యక్షేత్రం అన్నమాట ప్రపంచంలోనే ఎక్కడా కూడా లేదు ఆ విధంగా మనం ప్రతిసారి ఛాలెంజింగ్గా తీసుకొని తెప్పోత్సవం ఏ చిన్న అనివార్య కారణాలు కూడా లేకుండా జరగకుండా చిన్న సమస్య కూడా లేకుండా చాలా జాగ్రత్తగా తీసుకొని ఈ ఇది చేయడం అన్నది గ్రామస్తులు అందరు కాపులు కానీ నెంబర్లు కానీ మొత్తం కాపులు కానీ అందరూ కలిసి అందులో దీనికి అందరూ సహకరించిన మన కళ్యాణ్ రెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరు కూడా మనం ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము ఈసారి కూడా చాలా బాగా చేయాలని చెప్పేసి అన్ని పోగ్రాలు కానీ తెప్పోత్సవం కానీ అలాగే జాతరలాగా చేయాలని చెప్పి ఈసారి కూడా మనం ఈ అనుకున్నాము ఈసారి బ్రహ్మాణం కూడా చేద్దామని చెప్పి ఆలోచనలు చేసి ఈసారి కూడా మేము ఈ పోగ్రా ఏర్పాటు చేసాం మైపాడు బీచ్లో పదిహేనవ తారీఖు తెప్పోత్సవం సాయంత్రం ఏడు గంటలకి కోలాహలంగా స్టార్ట్ అవుతుంది డీజే సౌండ్తో సిస్టంతో పీలుగొర్రాలతో చాలా బ్రహ్మాండంగా ఆ రోజు ఏడు గంటలు స్టార్ట్ అయ్యి తొమ్మిది గంటలకి తెప్పోత్సవం ముగిస్తుంది ఆ తర్వాత పోగ్రాలు ఉంటాయి ప్రతి ఒక్కరు గ్రామస్తులు అందరూ ఉండి తిలగించవలసింది దీనికి ధర్మకర్త నారజపల్లి వెంకటృష్ణ గారు ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా ఆయన మా కూడా సహకరించి గ్రామస్తులు కూడా సహకరించి అందరూ కలిసి కట్టుగా చేసుకుంటున్నాము ఈసారి కూడా ప్రమాణం చేయాలని చెప్పి కోరుకుంటాము కాపులు నెంబర్లు పెద్దగా కాకొచ్చి కూడా శ్రీనివాసులు రెండో కాపొచ్చి ఊటుగురు రాజా మూడో కాపొచ్చి ముక్కటి చంద్రయ్య మిగతా నెంబర్లు కాపులు పెద్దలు అందరూ కలిసి కట్టుకుని దీనికి ఏక ఉమ్మడి ఉమ్మడి బాగా ప్రమాణం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం గుడి నిర్మించి పన్నెండు సంవత్సరాలు అవుతుంది అదే నాగరాజు గల్ కిష్టయ్య చైర్మన్గా తీసుకుని పన్నెండు సంవత్సరాల నుంచి మహాశివరాత్రి రోజున గ్రా ఈ సముద్రంలో దోత్సవంలో ఈ గ్రామోత్సవం మహా వైభవంగా జరుగుతున్నది కాబట్టి అందరూ ప్రజలందరూ ఆ పదిహేనవ తేదీ వచ్చి ఈ సముద్ర స్నానం చేసి ఈ శివరాత్రి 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 ఇది విజయ విజయవంతం చేయాలని కోరుకుంటూ నేషాలు తీసుకున్నారు